పెన్నా నది ఒడ్డున దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితం ముప్పై ఎకరాల్లో అద్భుతంగా నిర్మించిన నిర్మాణం ఇది. ఏకధాటిగా పదహారు రాజవంశాలు ఎంతో ఘనంగా పరిపాలించారు. శత్రువులు ఈ కోటలోకి రావాలంటే భయంతో వణికిపోవాల్సిందే. మరి ఇప్పుడెందుకు ఇంత శిథిలావస్థకు చేరుకుంది? ఈ కోటలోని దేవాలయాలన్నీ ఎందుకు మాయమైపోయాయి? అడుగడుగునా ఉత్కంఠపరిచే విషయాలతో ఇప్పుడు మనం తెలుసుకుందాం siddavatam kota గురించి. ఎన్నో అద్భుతమైన మిస్టరీలకి ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ siddavatam kota గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కడం ద్వారా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. సిద్ధవటం ఈ కోట ఎక్కడుందంటే మనకి కడప జిల్లాలో ఉంది. మనము బద్వేలు నుంచి కడపకు వెళ్ళే దారి మధ్యలో అయితే మనకి సిద్ధవటం అనే గ్రామం వస్తుంది. ఈ గ్రామంలో మనకి siddavatam kota అయితే ఉంటుంది. సిద్ధవటం దీనికి పేరెలా వచ్చిందంటే పూర్వం ఈ ప్రాంతంలో ఎక్కువగా సిద్ధులు నివసించే వాళ్ళు. వాళ్ళు ఎక్కువగా ఈ ప్రాంతంలో నివసిస్తూ ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. మళ్ళీ ఈ ప్రాంతంలో ఎక్కువ వటవృక్షాలు అనేవి ఉండేవి. వటవృక్షాలు అంటే మర్రి చెట్లు. అంటే ఈ రెండు పేర్లు కలిసి అయితే మనకు సిద్ధవటం అనే పేరైతే వచ్చింది. కోట చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదండి. దీని హిస్టరీ కూడా చాలా బాగుంటుంది, మనం తెలుసుకుందాము. పూర్వము విజయనగర సామ్రాజ్యాన్ని వీర నరసింహరాయలు పరిపాలించేవారు. ఆ రాజ్యానికి మిగతా రాజ్యాలన్నీ సామంత రాజ్యాలుగా ఉండేవి. అప్పుడు ఈ siddavatam కోటని సమ్మెట గురవరాజు అనే ఒక రాజు పరిపాలించేవాడు. అతను ఎప్పుడూ కూడా పేదల పైన అధికమైన పన్నులు వేస్తూ వాళ్ళను అధికంగా ఇబ్బందులు పెడుతూ ఉండేవాడు. ఇక్కడ చాలా ఘోరంగా స్త్రీలను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు ఆ రాజు. అయితే ఒకరోజు ఈ ప్రాంతానికి భాగవతులు అనే వాళ్ళు వచ్చి వారి నాటకాలన్నీ ప్రదర్శిస్తూ ప్రదర్శిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఒకసారి వాళ్ళు వచ్చి ఇక్కడ నాటకం ప్రదర్శించేటప్పుడు సమ్మెట గురువరాజు ఈ రాజేం చేశాడంటే ఎవరో పన్ను కట్టలేదని చెప్పేసి అక్కడున్న వారిని నానా అక్కడున్న వారిని అయితే చాలా రకాలుగా ఇబ్బంది పెట్టి హింసించాడు. అవన్నీ చూసినటువంటి ఆ భాగవతులకి ఆ రాజు పైన విపరీతమైన కోపం వచ్చింది. రాజు యొక్క ఒక మూర్ఖత్వాన్ని ఎలాగైనా తొలగించాలనుకుని వారందరూ విజయనగర సామ్రాజ్యానికి బయలుదేరి అక్కడ ఉన్నటువంటి వీర నరసింహరాయల ముందు వారు చూసినటువంటి అకృత్యాలనే ఒక నాటకంగా ప్రదర్శించారు. అది చూసినటువంటి జనాలు, రాజు వారందరూ కూడా వీళ్ళేంది ఇంత ఘోరంగా ఇలా నాటకం వేస్తున్నారు, ఏదో జరిగింది అని చెప్పేసి చాలా ఆ నాటకాన్ని చూసి బాధపడి తరువాత రాజు వారిని అడిగారు, మీరేం చూసారు, మీరు నాకు ఏదో చెప్పాలనుకున్నారు, నాకు అర్థమైంది, ఇప్పుడు చెప్పండి, ఎందుకు ఇలా ఇలాంటి నాటకం వేశారని అడగగా అప్పుడైతే వాళ్ళు చెప్పారు, Siddavatam కోటలో ఉన్నటువంటి ఆ రాజు ప్రజలను చాలా ఘోరంగా హింసలకు గురి చేస్తున్నారు, మీరు ఎలాగైనా సరే అతని యొక్క ఆ ప్రజలను ఆ రాజు నుంచి ఎలాగైనా కాపాడమని అడగగా అప్పుడు వీరనరసింహరాయలు తన సైన్యాధిపతిని పంపించి అక్కడ ఉన్నటువంటి సమ్మెట గురువరాజు అనే రాజునైతే సంహరిస్తారు. అప్పటి నుంచి వీరనరసింహరాయలు గారి మేనల్లుడు ఈ ప్రాంతాన్ని అయితే పరిపాలించాడు. అప్పుడే ఈ కోటను చాలా అద్భుతంగా అయితే నిర్మించారు. ఇక్కడ చాలా శివాలయాలు, అన్ని దేవాలయాలు కూడా ఉండేవి. తరువాత ఈ ప్రాంతాన్ని నవాబులు అయితే వశం చేసుకున్నారు. అప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా చాలా శిథిలావస్థకైతే చేరుకున్నాయి. చాలా ఇక్కడ మనం చూసేనండి చాలా వరకు ఆ శివలింగాలు అలాగే ఇంకా నంది విగ్రహాలు అన్నీ కూడా మెడలు అవన్నీ తెగిపోయినాయి అయితే చాలా ఉన్నాయండి. అవన్నీ చూస్తే చాలా బాధగా అయితే అనిపించింది. మనమైతే ఇప్పుడు ఇక్కడైతే ఈ ప్రాంతాన్ని చాలా వరకు అయితే ఫోటోషూట్ కోసం అయితే వాడుతున్నారండి. మేము కూడా ఒక ఫోటోషూట్ చేసుకోవడానికి అయితే మా వాళ్ళు వస్తే వాళ్ళతో పాటు నేను వచ్చాను. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి హిస్టరీ అవన్నీ తెలుసుకున్న తర్వాత చాలా బాగా అనిపించింది. ఇంత ఇంకా ఈ కోటలో చాలా రహస్య ప్రదేశాలు కూడా ఉన్నాయండి. కొన్ని రూమ్స్ కి అయితే మనకి తాళాలు అవి వేసి కూడా పెట్టారు. మా అలాగే మనం ఈ కోటలోంచి పెన్నా నదిలోకి వెళ్ళడానికి దారి కూడా ఉంది. ఈ ప్రదేశం అయితే చాలా అద్భుతంగా అయితే అనిపించిందండి. ఎంతమంది ఈ ప్రాంతానికి వచ్చారో కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి Siddavatam కోటని ఫుల్ వీడియో అయితే చేస్తానండి. ఇది అనుకోకుండా వెళ్ళినప్పుడు తీసింది కాబట్టి అన్ని విషయాలు అయితే దీంట్లో చెప్పలేదు. మళ్ళీ తప్పకుండా చేద్దాం.